అందరికి కూడా నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఒక అంశాన్ని డిస్కషన్ చేద్దామని మేము ముందుకు రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దేశ ఓటాన్ బడ్జెట్ నిన్న మన దేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆమె ప్రవేశపెట్టినటువంటి అన్ని బడ్జెట్లోకెల్లా అతి తక్కువ సమయంలో యాభై ఏడు నిమిషాల్లో తగ్ ముగింపు చేసినటువంటి ప్రసంగం బడ్జెట్. ఇందులో మనకేంటి, ఈ బడ్జెట్ విషయాలు వచ్చినప్పుడల్లా మనం న్యూస్ పేపర్లలో వాటిల్లో చూసేవాళ్ళం. ఆంధ్ర రాష్ట్రానికి ఇంత వాటా వచ్చింది, లేకపోతే వ్యవసాయ రంగానికి ఇంత, విద్యా రంగానికి ఇంత, ఇలాంటివన్నీ కూడా ఎవరో అరకొరక చదువుకున్నటువంటి వాళ్ళు వారికి మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళకు వీటి గురించి అంత పెద్దగా పట్టించుకోరు. అది ఎందుకంటే దీంట్లో చాలా ఆలోచన చేసి ఈ ఈ యొక్క స్పెసిఫిక్ ఈ బడ్జెట్ ఎవరికి ఉపయోగపడుతుంది అనేటువంటి తెలుసుకోవడానికి చాలా మైండ్ పెట్టి ఆలోచన చేసేటువంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం గాన ఆలోచన చేస్తే ప్రధానంగా కొన్ని కొన్ని విషయాలు, అన్నిటి గురించి కాదు కానీ కొన్ని విషయాల గురించి చర్చించారు. దేశంలో దాదాపు అంటే యాభై శాతం ప్రజల యొక్క ఆస్తి పెరిగింది అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ప్రకటన చేయడం. ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది ఆదాయం అని అంటే అది దేశంకి గౌరవించదగినదే. కానీ నిజంగా గ్రామాల్లోకి మన పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే ఎలాగ పెరిగింది, ఏ బేసిక్లో ఏ బేసిక్తోని వాళ్ళు ఈ ప్రకటన చేశారు అనేటువంటిది ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా ఎఫ్డిఐ కూడా పెరిగింది. అంటే ఫారెన్ నుండి వచ్చేటువంటి ఫండ్స్ కూడా అత్యధికంగా. ఓ దిక్కేమో మనమేమో మేడ్ ఇన్ ఇండియా అనుకుంటా ఉన్నాం, లేకపోతే ఇంకొకటి అనుకుంటా ఉన్నాం. ఇతర దేశాల నుండి పెట్టుబడులు కూడా చాలా అధికంగా రావడం అది మనకు మంచిదే, దాంట్లో విమర్శన చేయాల్సిన అవసరం ఏం లేదు, కానీ అదైతే మంచిదే. ఇంకొకటి, బడ్జెట్లో మొత్తానికి సామాన్యమైనటువంటి ప్రజానికం చాలా ఎక్కువ, అందులో మధ్యతరగతి కుటుంబాలు ఎఫెక్ట్ పడేటువంటివి. ఇప్పుడు ఎందుకంటే ట్యాక్స్ పోయినసారి పెరిగాయి, జిఎస్టీ అని ఇలా అనేక పరమైనటువంటి అంశాల గురించి ప్రతి ఒక్కరూ సందిగ్ధత పడ్డారు. వాటిలో ఏమైనా ఊరట కలిగిస్తుందా అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ ఈ ఎలక్షన్ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ వస్తుంది. అప్పుడు ఏమాత్రం మళ్ళీ కొత్త నిబంధనలు, కొత్త ప్రభుత్వం ఏమైనా వచ్చినప్పుడు తీసుకొని వచ్చి సంక్షేమానికి కానీ లేకపోతే వీటన్నిటికీ ఎంతవరకు విభజిస్తారనేటువంటిది వేచి చూడాల్సినటువంటిది. ఇందులో ప్రధానంగా మనం ఒక విషయం కానీ తీసుకుంటే విద్యకు సంబంధించి సెవెన్ ఐఐటీస్, ఫిఫ్టీన్ ఎయిమ్స్, మూడు వందల తొంభై యూనివర్సిటీలకు, అదేవిధంగా ఆరు త్రిబుల్ ఐటీస్కి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. దేశంలో ప్రధానంగా కావాల్సినటువంటిది విద్య. విద్యకు సంబంధించి ఇలాగా మంచి మంచి యూనివర్సిటీలు, టెక్నికల్ పరంగా ఉపయోగపడేటువంటి కోర్సులు ఉన్నటువంటి ఈ కళాశాలలు, యూనివర్సిటీలను ప్రవేశపెట్టడం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి, కీలకమైనటువంటి. అదేవిధంగా మెడికల్కు సంబంధించి కూడా అత్యధికంగా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ పరమైనటువంటి అంశాలు ఏవైతే తీసుకున్నారో వాటిని అయితే మనం అప్రిషియేట్ చేయాల్సిందే. అదేవిధంగా మూడు వందల యూనిట్లు పవర్ ఉచితమే అంటూ రూఫ్ సోలారు ప్రజలు కొనుగోలు చేసుకోవాలి. ఇక్కడ మనం చూసుకుంటే రూఫ్ సోలార్ మీద మనకు సబ్సిడీ అనేటువంటిది ప్రభుత్వం కేటాయిస్తుంది. వాటి ద్వారా మనము పవర్ జనరేషన్ చేసుకొని మనము విద్యుత్తును వాడుకో వాడుకోవాల్సినటువంటి. ఇది చూడండి, ఇలాగా ఎన్ని కుటుంబాలు వాళ్ళ లెక్కలేమో కోటి మందికి ఇవ్వాలి అనేటువంటిది పెట్టుకుని ఉన్నారు. కానీ ఈ కోటి మందికి ఎంత సబ్సిడీ ఇచ్చి ఇలాగా ప్రజలపైన, సామాన్యమైనటువంటి ప్రజలకైతే ఊరటైతే కలగడం అయితే కష్టమేగా ఉంది. ఎందుకంటే ఆ సోలార్ ప్యానల్ కొనుగోలు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. ఆ విషయం మీకు అందరికి కూడా తెలిసినటువంటిదే. కాబట్టి అది ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేటువంటిది ఒకసారి వేచి చూడాలి. అదేవిధంగా ప్రజా రవాణా పరంగా మనం ఇప్పటిదాకా డీజిల్ మరియు డీజిల్ బస్సులే మనకున్నాయి. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఎలక్ట్రికల్ బస్సులను తీసుకొని ఎలక్ట్రికల్ వాహనాలు ఎలక్ట్రికల్ వాహనాలు మొత్తం అంతా కూడా, అంటే మన దేశంలో మనం పెట్రోలు మరియు డీజిల్కు సంబంధించినటువంటిది ఇంపోర్ట్ చేసుకొని ఇది చేసుకోవాలి. మనకు తగినంతగా వన వనరులు లేవు కాబట్టి. కాబట్టి ఈ ఎలక్ట్రికల్ వాహనాలు ఎలక్ట్రికల్ వైపుగా వెళ్ళేటప్పుడు వాటికి సంబంధించినటువంటిది ఎంత మేరకు మనం ఇది చేస్తారు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటిది. ట్యాక్స్ తగ్గింపు ఉంటుందా అని చెప్పేసి అందరు కూడా అనుకున్నారు. ట్యాక్స్ తగ్గింపు అయితే ఏమే కానీ లేదు. అదేవిధంగా ఇంకొకటి ప్రధానంగా మనం కానీ ఆలోచించుకుంటే ఈ బడ్జెట్లు ఇప్పుడు ఏవైతే వాళ్ళు యూనివర్సిటీలు కానీ లేకపోతే ఇవన్నీ కూడా కేటాయించారో ఏ ఏ రాష్ట్రానికి ఎన్నెన్ని కేటాయిస్తారు అనేటువంటిది మళ్ళీ కీలకమైనటువంటి అంశం. కాబట్టి ఖచ్చితంగా మన తెలుగు రెండు రాష్ట్రాలకు కూడా మొండి చేయి చూపించుకోకుండా మనకు కావాల్సినటువంటి విద్యకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించి కానీ, లేకపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహాలకు సబ్సిడీ ఇవ్వడం. ఇప్పుడు అంతకంటే ముందర ప్రభుత్వాలు కట్టించేటువంటి, ఇప్పుడు ఆవాస్ యోజన కింద మనము గృహం కోసము లోన్ అప్లై చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ఈ ఈ దీంట్లో మనకు మన తెలుగు రెండు రాష్ట్రాలకు కూడా మొండి చేయి చూపించుకోకుండా ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి. అదేవిధంగా ఇంకొక విషయం, ముద్రా లోన్స్ ముద్రా లోన్స్ను కేంద్ర ప్రభుత్వం మొదటి నుండి కూడా అవి ప్రవేశపెట్టినప్పటి నుండి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా అందజేయాలి అనేటువంటి ఇదితోని పోతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా ఈసారి మొన్న నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో కూడా ముద్రా లోన్స్కు ఆస్కారం చాలా ఉంది. కాబట్టి మన ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళల పేరు మీద కానీ పది లక్షల వరకు పది లక్షల వరకు ఎలాంటి నిబంధనలు లేకుండా బ్యాంకుల ద్వారా ముద్రా లోన్ను మనం సౌకర్యాన్ని పొందొచ్చు. కాబట్టి ఈ విషయాలను వీటితో పాటుగా చాలా ఉన్నాయి. అన్ని విషయాలను చెప్పడానికి నాకు ఇది కావట్లేదు. కాబట్టి మీకు ఇందులో ఏమన్నా విషయాలు నచ్చింటే ఆ విషయాలన్నింటిని కూడా పక్కన వారితోనే షేర్ చేసుకోండి. Okay, thank you. Next vlog కోసం వెయిట్ చేయండి.